మనకి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో యూట్యూబ్ చూస్తున్న వారికి, గ్రూప్లో ఉన్న వారికి, సంఘ బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి చిన్న వాక్య భాగం చదువుకుందాము. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 19వ వచనము వాగ్దాన వచనంగా దేవుడు మనకి దినాన్ని అనుగ్రహించాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు మీరు సజీవంగా ఉంచిన నీ ప్రేమను బట్టి వందనాలు. నీ పాదాల చెంత చేరి ఉండగా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ వాగ్దాన సందేశాన్ని మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇదిగో ఇదిగో అనే పదం ఎప్పుడు వాడతామంటే, మనము మన కేక ఎదుటి వారికి అందనప్పుడు, చాలా దూరంగా ఉన్నప్పుడు మనం ఇదిగో అని కేక వేస్తాం. అయితే సర్వలోక ప్రజలకి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే, ఇదిగో అని పిలుస్తున్నాడు. అంటే ఆయనతో మనము అంత డీప్ రిలేషన్షిప్ కలిగి ఉండనప్పటికీ కూడా సర్వ ప్రజలకి ఆయన ఏమంటున్నాడంటే ఇదిగో అంటే ఆయన యొక్క కేకని వినేటువంటి సమీపములో నీవు నేను లేకపోయినప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమతో పిలిచి నేను నీకొక నూతన క్రియను చేయుచున్నాను అంటున్నాడు. చూడండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు. మరి ఆయన మన ఎడల తన వాత్సల్యతని కనుపరిచి మనము దూరముగా ఉన్నా సమీపముగా ఉన్న వారికి ఎంత ప్రేమను కనపరుస్తాడో, దూరమైపోయిన వారికి కూడా ఆయన అదే విధమైన ప్రేమను, అదే విధమైనటువంటి క్రియలను కనపరిచి ఆయన ప్రేమ గల దేవుడని నిరూపించుకుంటున్నాడు. కాబట్టి నూతన క్రియను చేయుచున్నాను అంటున్నాడు. కాబట్టి దేవుడు మనకి మన పరిచర్యను ప్రేమించి ఆశీర్వదించి ఆయన తన బిడ్డల ద్వారా మరి పాటల పుస్తకం ప్రింటింగ్ నిమిత్తం కానివ్వండి, దేవుడు యొక్క సంఘ అవసరతలు దాదాపుగా 2013 నుండి ఆ పరిచర్యలోకి వచ్చిన నాటి నుండి చేస్తున్న ప్రార్థనలు ఈ సంవత్సరంలో ఆయన ద్వారాలు తెరిచి అద్భుతంగా ఆయన సహాయాన్ని పంపిస్తూ ఉన్నాడు. మరి దేవుని ప్రేమను బట్టి అడిగిన వారు ఇస్తూ ఉన్నారు, అడగకపోయినను దేవుడు గత దినాలలో మీ ఆహారం నీళ్ళ మీద వేయండి, కొన్ని దినాలకు మీరు దాన్ని చూస్తారు అన్న వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు. గతంలో వాక్యం విత్తినప్పుడు అప్పుడు ఏ ప్రతిఫలం పొందుకోలేదు, కానీ నా కడుపు మార్చుకొని నాకు ఎంతో అననుకూలమైన సమయమైనా వర్షంలో బురదల్లో కాళ్ళు నడుచుకుంటా పాములు తిరుగుతూ ఉన్నా కానీ లక్ష్య పెట్టకుండా సెల్ ఫోన్ ఆన్ చేసుకొని మరి వెనకమాల ఉన్నటువంటి ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు విత్తాము వాక్యము. ఆ బిడ్డలు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు, వాళ్ళ ఫోన్ నంబర్లు ఏమీ లేవు. కానీ దేవుడు ఈ దినాన వాళ్ళ ద్వారానే దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ వస్తూ ఉన్నాడు. కాబట్టి మరి మన సహోదరుడు యాకోబు ఏల్చూరు ప్రాంతం నుండి మరి తాను నాకు దేవునికని కొంత అమౌంట్ని పంపించారు, ఎందుకంటే వాళ్ళకు ప్రతిఫలం రావాలని. అదేవిధంగా మరి నా సొంత సహోదరిగా, నాకు సొంత ఆత్మీయురాలిగా ఉండేటువంటి దయామణి టీచర్ గారిని మరి యేసుప్రభు వారు అడిగారు. ఏమని అంటే, ఆమెను కాదులేండి, యేసుప్రభు వారు బైబిల్ గ్రంథంలో ఏమని అడిగారంటే, పిల్లలారా మీ యొద్ద తినుటకు ఏమైనా కలదా అని. కాబట్టి యేసుప్రభువే నోరు తెరిచి అడిగాడు, ప్రభు మరి నేను నాళ్ళ బట్టి ప్రార్థన చేస్తున్నాను, నాకెవరు ఏ విధంగా కూడా నువ్వు నాకు సహాయం చేయట్లే, కాబట్టి నేను ఇక నేను నా నోరు తెరిచి నేను నీ పని కోసం అడుగుతానని ఎంతోమందిని ఎప్పుడూ అడగటం నాకు ఇష్టం ఉండదు. కానీ దేవుడు ఇచ్చినటువంటి ఆ మాటను బట్టి, అంతేకాకుండా సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది, జ్ఞానమును నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసుకుని ఉన్నాను, సదుపాయములు తెలుసుకునుట నా చేత నగును అని. కాబట్టి సదుపాయములు తెలుసుకోవటం నీ చేతనైనప్పుడు, చేత కాని వారైతే అలాగే ఉంటారు, చేతనైనప్పుడు నీ మాటల్ని నీ ప్రేమని కనపరిచి ప్రభు పని కోసం వారిని ప్రోత్సహించి, మరి శామ్యూల్ పట్టా గారు ఎప్పుడు కూడా విత్తండి మీరు పంటను కోస్తారు అని ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి వారు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో విత్తండి, కానుక ఇవ్వండి, మరి దేవుడు మీకు పంటను కోస్తారు. ఒక్క విత్తనం విత్తితే ఎన్నో కాయలు వస్తాయి. అట్లాగే ఈ పరిచర్యలో మీరు ఒక్క రూపాయి విత్తినా ఎంతో మీరు కోసుకుంటారని మరి వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు కూడా నా హృదయంలో ఉండి, మరి నేను ఎందరినో అడిగాను. కానీ మరి వారిలో మరి దయామణి గారిని నేను అడిగినందుకు వాళ్ళు మర్చిపోవచ్చు వాళ్ళ బిజీ లైఫ్లో, కానీ దేవుని ప్రేమ గొప్పది, దైవ హృదయం గొప్పది. కాబట్టి మరి ప్రేమతోనూ మరి వారు చాలా ఎన్నో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఎన్నో ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ప్రేమించి మరి పరిచర్యకు సహకరించినటువంటి టీచర్ గారిని ప్రభు పేరిట PREMA SAHAVASAM తరపున వారికి నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. వారి కుటుంబాన్ని దేవుడు నిండైనటువంటి దీవెనలతో నింపునుగాక, 1000 రెట్ల ప్రతిఫలము దేవుడు మీకు అనుగ్రహించునుగాక. మరి అదేవిధంగా యూట్యూబ్ చూసిన వారు కూడా వారి ఫ్యామిలీ కోసం, గ్రూప్లో ఉన్న వారు కూడా యాకోబు కోసం, మరి అదేవిధంగా సామ్రాజ్యం అమ్మ పాతగుంటూరు నుంచి తను కూడా పాటల పుస్తకాల నిమిత్తం మొట్టమొదట 200 రూపాయలు తను చేత్తో ఇచ్చారు. ఇలా చెప్పడానికి కారణం